హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్ సిరీస్లో భాగంగా మరికొన్ని జోక్స్ సిరీస్ 70. మరికొన్ని జోక్స్ సరదాగా ఉంటాయి, చివరిదాకా చూడండి. Please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share this channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇద్దరు ప్రేమికుల మధ్య సంభాషణలు. సైకిల్ మీద వచ్చినప్పుడు హాయ్ అన్నది, బైక్ మీద వచ్చినప్పుడు హలో అన్నది, కారులో వచ్చినప్పుడు డార్లింగ్ అన్నది. అవన్నీ ఫ్రెండ్స్వి, నావి కాదు అంటే అవునా అన్నయ్య అనింది. మారుతున్న కాలానికి పరీక్షాపత్రం రూపురేఖలు. 1997 అన్ని ప్రశ్నలకు జవాబులు రాయము. 2007 ఏవైనా 5 ప్రశ్నల జవాబులు రాయము. 2017 ABCDలలో సరైన దాన్ని టిక్ చేయము. 2027 ప్రశ్నాపత్రాలు పూర్తిగా చదివినా చాలు. 2037 పరీక్షా కేంద్రానికి వచ్చినందుకు ధన్యవాదాలు. ఎప్పుడైనా అనుకోకుండా ఏదైనా తప్పు చేస్తే కళ్ళు మూసుకొని 2 నిమిషాలు గట్టిగా శ్వాస తీసుకొని అప్పుడు ఆలోచించండి, ఆ తప్పుని ఎవరి మీద తోసేయాలని. భార్య మండిపడుతూ, పనికి మాలినవన్నీ గుర్తుంటాయి, నా బర్త్డే మాత్రం గుర్తుండదు, అసలు ఎలా మర్చిపోతావు? భర్త భయంగా, అయ్యో నిన్ను చూస్తుంటే వయసు పెరుగుతున్నట్లు అస్సలు తెలియట్లే, అలా ఉన్నావు మరి. భార్య పొంగిపోతూ, నిజమా, మీకోసం ఇప్పుడే స్వీట్ చేస్తా. భర్త రిలీఫ్గా తల తడుముకుంటూ, అమ్మయ్యా సరైన టైంకి సరైన డైలాగ్ గుర్తొచ్చింది, లేకుంటే ఈరోజు ఇత్తడే ఇత్తడి. ఈ మధ్య పిలుపుల్లో ఎన్ని చేంజెస్ వచ్చాయంటే, అమ్మను మామ్ అని, అన్న తమ్ముడినైతే బ్రో అని, అక్క చెల్లినైతే సిస్ అని, భర్తను హబీ అని. కానీ భార్య అనే పదాన్ని మార్చే ధైర్యం ఇప్పటి వరకు ఎవరికి రాలేదు, రాదు కూడా. ఒక యుగంలో తండ్రి మాట విన్నందుకు ప్రహ్లాదుడు గొప్పవాడైనాడు. ఇంకో యుగంలో తండ్రి మాట విని రాముడు దేవుడైనాడు. ఇంతకు తండ్రి మాట వినాలా వద్దా? ఒరే పిచ్చోడా, ఇది కలియుగం, అన్నీ మూసుకొని పెళ్ళాం మాట వింటేనే జీవితం ప్రశాంతంగా ఉంటుందని తెలుసుకో. సుబ్బారావు తల పగిలి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. తలకి కట్టుకడుతూ నర్సు అడిగింది, అసలు మీకు ఈ దెబ్బలా తగిలింది సార్? సుబ్బారావు, నాకు మేనేజర్గా ప్రమోషన్ వచ్చింది. మా ఆవిడని సర్ప్రైజ్ చేద్దామని ఇంటికి వెళ్ళగానే రేపటి నుంచి నువ్వు మేనేజర్తో కాపురం చేయాలోయ్ అన్నాను. అంతే, ఆ మరుక్షణం నా తల పగిలింది. సరదాగా కాసేపు. గిరి, సిరి, నేను నీకు ఏమైనా అప్పు ఉన్నానా? సిరి, అలా ఏం లేదే, ఎందుకలా అడుగుతున్నావు గిరి? గిరి, ఏం లేదు, రోజు రోజుకి మీ మీద నాకు ఇంట్రెస్ట్ పెరిగిపోతుంటే.
భార్యాభర్తల జోక్స్. భక్తుడు: స్వామి, చీరకి భర్తకి తేడా ఏంటి? స్వామి: చీరను ఉతికిన తర్వాత కట్టుకుంటారు, భర్తని కట్టుకున్న తర్వాత ఉతుకుతారు నాయన. రూపురేఖలు కలిస్తే అన్నా చెల్లెళ్ళు అవుతారు, బుద్ధులు కలిస్తే బెస్ట్ ఫ్రెండ్స్ అవుతారు, అసలేం కలవకపోతే భార్యాభర్తలు అవుతారు. భార్యాభర్తల సంభాషణలు. భార్య: అసలు మీరు బయటికి వెళ్ళండి, నా ఎదురుగా ఉండొద్దు. భర్త: ఇప్పుడేనా, కాసేపు అయ్యాక? భార్య: ఇప్పుడే. భర్త: నువ్వు తోసేస్తావా, నేనే వెళ్ళాలా? భార్య: మిమ్మల్ని చంపేస్తా ఇక. భర్త: కత్తితోనా కర్రతోనా? భార్య: కత్తితో. భర్త: ఎక్కడ పొడుస్తావోయ్, కడుపులోనా గొంతులోనా? భార్య: ఓరి నాయనో, అసలు నువ్వు ఒక పురుగువి. భర్త: బొద్దింకనా లేక పురుగు ఈగనా? భార్య: నిన్ను అంటూ కళ్ళు తిరిగి పడిపోయింది. భర్త: చనిపోయావా నిద్రపోతున్నావా? Please subscribe and like my channel Om Shiva's World for upcoming videos. Please subscribe and share the channel. Please, please subscribe. Thanks for watching. Thank you.